టీడీపీ సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం రాసలీలల ఎపిసోడ్లో దిమ్మ తిరిగే ట్విస్ట్, ఊహించని మలుపు తీసుకుంది. అఫ్ కోర్స్ మనం కొన్ని రోజుల కిందటే ఇదే జరగబోతుందని మాట్లాడుకున్నాం, గుర్తుందా? కొందరు టీడీపీ పెద్దల రంగంలోకి దిగారు, ఇద్దరి మధ్య ఒక సెటిల్మెంట్ కుదుర్చబోతున్నారు. సెటిల్మెంట్ కుదిర్చి వీలైతే ఎవరి మీద వైసీపీ వాళ్ళ మీద దొబ్బేద్దాం, లేదు అంటే ఒక సెటిల్మెంట్ చేసి సైలెంట్ అయిపోదాం, లేకపోతే ఇది వెంటాడుతూ ఉంటుంది, పార్టీకి కానీ లేనిపోని తలనొప్పి అని చెప్పి కొందరు టీడీపీ పెద్దలు రంగంలోకి దిగారు. సెటిల్మెంట్ కుదిర్చబోతున్నారని చెప్పి మనం కొన్ని రోజుల కిందటే మాట్లాడుకున్నాం, మీకు గుర్తుండే ఉంటుంది. సేమ్ అదే జరిగింది. అఫ్ కోర్స్ ఫస్ట్ నుంచి కూడా ఈ వ్యవహార శైలి అంతా కూడా అనుమానాస్పదంగానే కనిపించింది. తర్వాత ఇది రాగానే ఆయన వెళ్ళి ఆ పెద్ద మనిషి వెళ్ళి చెన్నైలో గుండెపడిన ఒక ఆసుపత్రిలో చేరారు. ఈ ఈ వీడియోలో ఉన్న ఆమె ఎవరైతే ఉంటుందో పెన్ కెమెరా రికార్డ్ చేసిన ఆమె, ఆమెను వైద్య పరీక్షలకు రమ్మని తిరుపతి ఆ ప్రసూతి ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడికి ఒక ఆసుపత్రికి ఆమెమో లేదు నేను ఇప్పుడు ఇయ్యను మళ్ళీ ఇస్తానని చెప్పి వెళ్ళిపోయింది. మళ్ళీ రెండోసారి తీసుకొస్తే లేదు నాకేదో గుండెల్లో ఎలాగో ఉంది, నాకు బాగలేదని చెబితే పోలీస్ ప్రొటెక్షన్ ఆమెను ఆమెను చెన్నైకి తీసుకెళ్లారు. ఏం జరిగిందో తెలియదు. మళ్ళీ వచ్చింది వైద్య పరీక్షలకు ఓకే అని చెప్పింది. మధ్యలో కోనేటి ఆదిమూలం గారు హైకోర్టులో పిటిషన్ వేశారు, నా మీద దురుద్దేశపూర్వకంగా కేసు పెట్టారు, ఆ కేసు కొట్టేయండి అని ఒక క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అది విచారణకు వచ్చేటప్పుడు ఈమె అందులో ఇంప్లీడ్ పిటిషన్ వేసింది. ఇంప్లీడ్ పిటిషన్ వేసి తాజాగా అది విచారణకు వచ్చేసరికి ఆ పిటిషన్ వీళ్ళ న్యాయవాది వాళ్ళ న్యాయవాది ఈ పిటిషన్లన్నీ డిస్పోజ్ చేసేయండి, మేమిద్దరము కూడా కోర్టు బయట సెటిల్మెంట్ చేసుకున్నాము అన్నారు. ఏం సెటిల్మెంట్ చేసుకున్నారో మనకు తెలియదు, సెటిల్మెంట్ అయిపోయిందట. సో ఆ కోర్టులో ఉన్న పిటిషన్లన్నీ కొట్టేయండి, డిస్పోజ్ చేసేయండి అంటే, అవునా మీరు బయట సెటిల్మెంట్ చేసుకున్నారంటే ఆ సెటిల్మెంట్ చేసుకున్నాము బయట అని అంటే ఆ పిటిషన్ డిస్పోజ్ అయిపోయినాయి, పిటిషన్లు డిస్పోజ్ అయిపోయాయి. అంటే ఇప్పుడు కేసులు లేవు. అంటే ఇదంతా ఏఐ తోటి, అబ్బే నేను చేయలే నాకేం తెలియదని ఆమె, నేను చేయలే నాకేం తెలియదు అని చెప్పి ఆయన, మరి ఏంటి అంటే ఏఐ తోటి ఏఐ టెక్నాలజీ వాడి అవన్నీ చేశారంటారేమో. ఏముంది, వాళ్ళు చేసుకునే వాళ్ళు బాగున్నారు, మధ్యలో మళ్ళీ లాస్ట్కి సెటిల్ అయిపోయారు. మధ్యలో కొందరు దళితుడికి న్యాయం జరగాలని చెప్పి రోడ్డెక్కినటువంటి దళిత సంఘాలు, యాదవ్కు న్యాయం జరగాలి అని చెప్పి ఆమె తరపున రోడ్డెక్కినటువంటి యాదవ సంఘాలు, మీరు ఇలా బతుకు మళ్ళీ రోడ్డెక్కిపోయినట్లే అయిపోయింది, ఇలా బతుకు మళ్ళీ రోడ్డెక్కినట్లే అయింది, సెటిల్మెంట్ అయిపోయింది. ఇంతకు ఏం సెటిల్మెంట్ అయిపోయిందో కాసింత చెప్పరండి చెప్పండి. మరి కొందరికి ఆదర్శంగా ఉన్నా ఉంటుంది, ఇంకొకరు దీన్ని ఆదర్శంగా తీసుకొని సెటిల్ చేసుకోవడం కోసం. సరే పోనీ వెళ్ళండి. బేసిక్గా వాళ్ళకు వాళ్ళే. ఇది బయటకు వచ్చింది, ఒక ఎమ్మెల్యే నన్ను ఇలా చేశాడు, బెదిరించాడని ఒక మహిళ ఆరోపణలు చేసింది కాబట్టి ఇది ఒక డిస్కషన్ పాయింట్ అయింది అపార్ట్ ఫ్రమ్ ఆల్. లేకపోతే ఇష్టపూర్వకంగా వాళ్ళు వాళ్ళు చేసుకుంటే ఎవరికి వాళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా చేసుకుంటే మూడో వ్యక్తి వేలు పెట్టడం కూడా క్రైమే, అవసరం లేదు. అటువంటి వాటితో డిస్కషన్ పాయింట్ కూడా కాదు. ఆమె అటువంటి ఆరోపణలు చేసి మీడియా ముందుకు వచ్చి అవి రిలీజ్ చేసింది కాబట్టి డిస్కస్ చేయాల్సిన పాయింట్ అంతే, లేకపోతే వాళ్ళ ఇష్టం అండి. సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఉంది, ఎయిటీన్ ఇయర్స్ దాటిన మహిళైనా పురుషుడైనా పెళ్ళైన వాళ్ళైనా కాకపోయినా వాళ్ళ వాళ్ళ ఇష్టం, దాన్ని ఎక్కడ అబ్జెక్షన్ చెప్పకూడదు. పెళ్ళైన వాళ్ళు అయితే అటువైపు వాళ్ళు దాన్ని కారణంగా చూపించి విడాకులు కోరచ్చు అన్నది అంతే చట్టం. మనం ఎవరు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇక్కడ ఈమె బలవంతంగా ఒక అత్యాచారం అని చెప్పింది కాబట్టి బయటకు వచ్చింది కాబట్టి ఒక డిస్కషన్ పాయింట్. సరే పోనీయండి, ఇప్పుడు ఫైనల్గా సెటిల్మెంట్ అయిపోయిందట, ఏం సెటిల్మెంట్ చేసుకున్నారో తెలియదు మరి.